నమస్కారం రేపు జరగబోయే సివిల్స్ ఫిలిమ్స్ ఎగ్జామ్లో హాజరవుతున్న బీసీ విద్యార్థులందరికీ విషయం ఆల్ ది బెస్ట్ తెలియజేస్తున్నాం ఎందుకంటే పద్నాలుగు పంతొమ్మిదిలో బీసీ బిడ్డలు అన్ని రంగాల్లోనూ ఉండాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సివిల్ సర్వీస్ కోచింగ్ సెంటర్ని మనం ప్రారంభించాం మరి గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి నా బీసీలు నా బీసీ బిడ్డలని గాలి వదిలేసి మనం మొదలుపెట్టిన బీసీ సివిల్ సర్వీస్ కోచింగ్ సెంటర్ను కూడా రద్దు చేశారు మళ్ళీ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎందుకంటే బీసీలు అంటేనే చంద్రబాబు నాయుడుకి ఒక అమితమైన ప్రేమ బడువు బడిగిన వర్గాల పక్షపాతి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి బీసీ స్టడీస్ సర్కిల్లో ఆరు నెలలు కోచింగ్ ఇచ్చి వంద మంది స్టూడెంట్కి ఆరు నెలలు కోచింగ్ ఇచ్చి అది కూడా కోచింగ్ ఇచ్చే విద్యార్థులకు ఎంట్రెన్స్ పెట్టి ఎంట్రెన్స్లో క్వాలిఫై అయిన వారికి వంద మందికి మనం సివిల్ సర్వీస్ కోచింగ్ ఇంకా ఆరు నెలలుగా ఇచ్చాం వారికి అన్ని సదుపాయాలు ఏర్పాటు చేశాం పక్క లైబ్రరీలు కావాల్సిన మెటీరియల్ ఫుడ్ అకామిడేషన్ కార్పొరేట్ సెంటర్లకు ధీటుగా మనం ఏర్పాటు చేశాం మరి రేపటి రోజు ఎగ్జామ్ రాస్తున్నారు కాబట్టి విద్యార్థులందరికీ విషయ ఆల్ ది బెస్ట్ ఎందుకంటే ముఖ్యమంత్రి గారు విద్యకు చాలా ప్రాధాన్యత ఇస్తారు ఖచ్చితంగా మన బీసీ స్టడీ సర్కిల్లో కోచింగ్ తీసుకున్న విద్యార్థులు ఎక్కువ శాతం సక్సెస్ కావాలని కూడా కోరుకుంటున్నాం అదే మన ప్రభుత్వం ఎన్టీఆర్ ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడికి గిఫ్ట్ గా మనం ఇవ్వబోతున్నాం అది నెక్స్ట్ తరాలకు కూడా ఒక స్ఫూర్తిగా మనం ఇంకా ఇంప్రూవ్ చేసేకి ఒక అవకాశంగా కల్పిస్తాం అంతేకాకుండా మరి చంద్రబాబు నాయుడు గారు మరో నెక్స్ట్ ఇయర్కి సుమారుగా ఐదు వందల మంది బీసీ బిడ్డలు ఒక పక్క సివిల్ సర్వీస్ కోచింగ్ సెంటర్ కావచ్చు ఎనీ నోటిఫికేషన్ పిలిచిన వాళ్ళకి కోచింగ్ ఇవ్వాలి అనే ఉద్దేశంతోనే ఐదు వందల మందికి మంది భవనం కూడా ఏర్పాటు చేయబోతున్నారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ సక్సెస్ఫుల్ కావాలని కోరుకుంటూ విషయంలో ఆల్ ద బెస్ట్ చంద్రబాబు నాయుడు గారికి బీసీలు అన్నా బీసీ బిడ్డలన్నా ఇష్టమైన విషయం ప్రపంచానికే తెలుసు మరి అంతేకాకుండా ఇప్పుడు విదేశీ విద్యను కూడా మనం మళ్ళీ ప్రారంభించాం అదేవిధంగా మరి బీసీ విద్యార్థుల కోసం ఒక ఐదు వందల మందికి కోచింగ్ ఇచ్చే విధంగా ఎన్ని నోటిఫికేషన్ పండి వాళ్ళకు కోచింగ్ కావాలి కాబట్టి కోచింగ్ సదుపాయాల కోసం ప్రత్యేకంగా ఒక భవనం కూడా ఏర్పాటు చేస్తున్నారు మనం అందరం ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి ఆశయాన్ని మనం నెరవేర్చాలి కాబట్టి అదే కాకుండా మరి భావితరాలకు ఉపాధి కోసం కూడా యువగలం మధ్య నారా లోకేష్ బాబు గారు పరిశ్రమలు కూడా తీసుకొస్తున్నారు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇప్పుడు మెగా బిఎస్సీ ఇస్తున్నాం కాబట్టి దయచేసి విద్యార్థులందరికీ వన్స్ అగైన్ విషయ్